చూడండి, బైబిల్ ఏడు ప్రధానమైన పాపాలను హైలైట్ చేస్తోంది. వాటిని క్యాపిటల్ సిన్స్ అంటారు వాటిని. అందులో మొదటిది గర్వము, ప్రైడ్. ఈ గర్వము ఎంత వినాశనకారి అంటే, ఇది ఒక వ్యక్తిలోనికి ప్రవేశించిన తర్వాత ఆ వ్యక్తి మనసును ఎంతగా ట్యాంపర్ చేస్తుందనంటే, ఎంతగా పాడు చేస్తుందనంటే, గర్వముతో నిండిపోయిన వ్యక్తి తాను చెప్పదలుచుకున్నది చెప్పడానికి, తాను చెప్పింది నిజమని రుజువు చేయటానికి, తాను అనుకున్నది సాధించడానికి, తాను గెలవటానికి, తాను అనుకున్నది సంపాదించడానికి ఏ హద్దు వరకైనా వెళ్ళిపోతాడు, ఏ గెట్టునైనా దాటుతాడు, ఎంతకైనా ఎంత నీచానికైనా దిగజారుతాడు, ఎంత క్రోధానికైనా సరే అతను లోనవుతాడు. అవతల వ్యక్తిని నష్టపరచడానికైనా సరే, అవతల వ్యక్తిని అవసరమైతే చంపడానికైనా సరే వెనకాడు వెనకాడరు. అంతలా పాడు చేస్తుంది గర్వం అనే లక్షణం. ఓకేనా, ఈ గుణం ఇది. సో ఈ గర్వంతో నిండిన ఒక వ్యక్తిని మనం బైబిల్లో చూస్తాం. ఎక్కడ? మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయంలో యెజెబెలు అనే స్త్రీని మనం అక్కడ చూస్తాం. చూడండి, నేను దీనికి సంబంధించిన ఒక రిఫరెన్స్ మీకోసం చదువుతాను, వినండి. మొదటి రాజుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఏడవ వచనం. అందుకు అతని భార్య అయిన యెజెబెలు, ఇజ్రాయెల్లో నీవు ఇప్పుడు రాజ్య పరిపాలన చేయుచున్న చేయుటలేదా? లేచి భోజనం చేసి మనసులో సంతోషంగా ఉండుము, నేనే ఇజ్రాయేలుడైన నాబోతు ద్రాక్ష తోటను నీకు ఇప్పించెదనని చెప్పారు. ఇక్కడ జరిగింది ఏంటి? అహాబు అనే రాజు ఉన్నాడు. అతని భార్య పేరు యెజెబెలు. ఈ అహాబు తన ప్రాపర్టీ పక్కనే ఉన్న మరో ప్రాపర్టీని మీద ఆశపడ్డాడు. వెళ్ళి అవతల ప్రాపర్టీ వ్యక్తిని అడిగాడు. అడిగినప్పుడు అవతల వ్యక్తి ఇవ్వనన్నాడు. అది నా తండ్రి పిత్రార్జితం, నేను దాన్ని ఇవ్వనని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ అహాబు మనసులో నొచ్చుకొని వచ్చి ఇంట్లో మూతి ముడుచుకొని పడుకున్నాడు. ఈ యెజెబెలు ఎప్పుడైతే అహాబు నా స్థితిలో చూసిందో, నువ్వు రాజువు కదా, నువ్వు తలుచుకుంటే ఏమంటే చేయొచ్చు కదా, ఆ వ్యక్తిని బ్రతిమలాడేది ఏంటిది, వాడిని చంపైనా సరే మనం దాన్ని తీసుకోవచ్చు, మనం దాన్ని, నువ్వు సంతోషంగా ఉండు, నువ్వు మంచిగా కడుపు నిండా అన్నం తిని నువ్వు సంతోషంగా ఉండి నువ్వు పడుకో, నేను వెళ్ళి ఆ భూమిని పట్టుకొచ్చి నీకు ఇస్తానని చెప్పేసి మాట్లాడుతోంది. అన్నంత పని చేసింది కూడా ఈమె. ఈమె మనసున గర్వించుకుంది. ఒక రాజుకు భార్య కదా, దేశానికి రాణి కదా. ఈమె ఏమనుకుందని అంటే, నా దేశంలో నా ప్రా నేను రాణిగా ఉన్న ఈ దేశంలో నేను ఏం చెప్తే జరగాలి, నేనేం కోరుకుంటే అది నాకు దక్కాలి అని మనసులో నిర్మా తీర్మానం చేసుకొని కూర్చుంది. ఆమె నా విధంగా ప్రేరేపించిన లక్షణం ఏంటి, గుణం ఏంటి? గర్వం. నువ్వు రానివి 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 రానివి. మనుషులన్నారో తన మనసే చెప్పిందో, అవునా? మనిషి మనసు లోపట చెడు విత్తనాలు నాటే దురాత్మ చీకటి అంధకార సంబంధమైన శక్తులు ఈ భూమి మీద ఉంటాయి. ఓకేనా? వాటి ప్రేరేపణ మనకు తెలియదు. కానీ ఆ వ్యక్తి లోపట మాత్రము గర్వము వచ్చి నివాసం ఉండడం ప్రారంభించింది. గర్వం సమృద్ధిగా పనిచేస్తుంది. ఇప్పుడు ఆ వ్యక్తికి, ఈ అహాబు అనే రాజుకు ఆ పక్కన ఉన్న ప్రాపర్టీ దొరకకపోతే వచ్చిన నష్టం ఏముందండి?